నో ఆ కాలికి అట్టా తీన్నా బరువు మైలాకున్నాడా? అబ్బా అట్లా పట్టుకోరా మురళి.
ఏంటి
ఏంటి అమ్మాయి బీరు బాటలా?
బీరు బాటలున్నా
ఇరవై రెండు కేజీలు ఉన్నాయి. రాసుకోమ్మా.
చేయి. ఇప్పుడు ఏం పేరు?
పటాన్ సాధక్వల్లి.
ఒరే గుజరికాడ పేర్లదేం మరి లెక్కిపించుకోండి నాయనా ముందు.
ఎంత చదివినా?
రెండు వందల యాభై రూపాయలు వస్తుంది.
రెండు వందల ఎనభై ఒరే రెండు వందల యాభై రూపాయలకు మూడు టికెట్లు ఏడొచ్చారా? మూడు వందల యాభై ఇప్పించుకో, యాభై రూపాయలు ఇంటర్వ్యూలో సమోసాలను కొనుక్కుందాంరా.
నా వీళ్ళు కొత్త వాళ్ళు ఉన్నట్టున్నారు, ఎక్స్ట్రా డబ్బులు ఇయ్యకన్నా మనకు లాస్ వచ్చేది.
ఒరే మన గుజరి షాపులు నమ్ముకుంటారా లాస్ట్కు?
ఎప్పుడు వైన్ షాపులు కాడ తెచ్చే మనల్ని ఎవరు నమ్ముతారా? అందుకే తాగిన బీరు బాటలు పారేయకూడదు, అప్పుడప్పుడు వచ్చి అమ్ముకున్నాను అలా. అందుకే తాగిన బీరు బాటలు పారేయకూడదు, అప్పుడప్పుడు వచ్చి అమ్ముకున్నాను అలా.
ఒరే ఇప్పుడు ఎట్లా మనకి యాభై రూపాయలు ఎక్కువ కావాలి? అడుగు అడుగు ఎట్టో ఎట్రా.
అడుగు.
నా నా ఎట్టోరన్నా?
మీరు రేపు తెచ్చారని నమ్మకం ఏముంది?
అయ్యా వాళ్ళు కొత్త మగాలు, రేపు మళ్ళీ మనకు వచ్చారని నమ్మకం ఏముంది?
అయ్యా నీకంత నమ్మకం లేకుంటే రేపు పది బీర్లు దాగి ఆ బాటలు నీకే తెచ్చిచ్చా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నీకంత నమ్మకం లేకుంటే రేపు పది బీర్లు దాగి ఆ బాటలు నీకే తెచ్చిచ్చా.
అయ్యా నిజమయ్యా, కావాలంటే మన పులివెందులలో రమేష్ అని బార్ రెస్టారెంట్ ఉందా, దాంట్లో ఓ రోజు మూడు వేలు బిల్లు చేస్తుంటాడన్నా. ఏమంటే ఈ పొద్దు లెక్క లేక బీర్ సీసాలు తెచ్చుకుని అమ్ముకుంటున్నావయ్యా? ఏమంటే ఈ పొద్దు లెక్క లేక బీర్ సీసాలు తెచ్చుకుని అమ్ముకుంటున్నావయ్యా?
ఏ మూడు వందల యాభై రూపాయలు ఎందుకురా నీకు?
ఎందుకా ఇట్లా అయ్యా చెప్తా, ఈ పక్క రండి అయ్యా, లేచిరా.
ఏ యాడికి ఇంత దూరం పిలిచిపోతున్నారు?
ఉన్నా ఏం లేదు, మూడు వందల యాభై ఎందుకు అనుకున్నా మేము అడిగినది. రేపు నవంబర్ పద్నాలుగు సో మన అభిమాన థియేటర్లోకి రాబోతున్న కాంతా సినిమాకు మేమందరం చేసిన రిచ్ కిడ్ మూవీ టీజర్ అయితే వస్తుందన్న. సో ఇన్ని రోజులు మమ్మల్ని కామెడీ క్యారెక్టర్లలో యూట్యూబ్లోనే చూశారు. సో తొందరలోనే పెద్ద సినిమాలు అయితే చూడబోతున్నారు. సో ప్రస్తుతానికైతే మీరు మీ ఏరియాలో ఎక్కడెక్కడైతే సినిమాలు ఉన్నాయో దగ్గర దగ్గర రెండు వందల థియేటర్లలో మా టీజర్ అయితే రాబోతుంది. సో ఆ సినిమా పేరు రిచ్ కిడ్. సో మీరు సినిమాకి వెళ్ళిన తర్వాత ఫస్ట్లో కావచ్చు, ఇంటర్వెల్లో కావచ్చు, ఒక చిన్న క్లిప్పు తీసుకొని స్క్రీన్ పైన కనపడుతున్న స్కానర్లో గ్రూప్ ఉంటుంది, గ్రూప్లోకి జాయిన్ అయ్యి ఆ గ్రూప్లో మీరు పంపించండి. సో ఇప్పటి నుంచి మా సినిమా అప్డేట్స్ ఏమైనా రిచ్ కిడ్కి సంబంధించిన అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి మీకు. మీరు ఏమనుకోకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి చాలు అంతే. గ్రూప్లో జాయిన్ అయినా అలా చూస్తూ ఉంటే ఎప్పుడు సినిమా రిలీజ్ అవుతుంది, ఎప్పుడు ట్రైలర్ వస్తుంది అనేది మీకు తెలుస్తుంటుంది. సో అలాగే ఇంత మంచి సినిమాలో మాకు అవకాశం ఇచ్చిన మంజునాథ్ రెడ్డి అంటే బుల్రెడ్డి గారికి, అలాగే డైరెక్టర్ షఫీ అనిల్ కు.
బుల్రెడ్డి బుల్రెడ్డి
సో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మా రిచ్ కిడ్ మూవీ యొక్క టీజర్ను కుబేరా సినిమా ప్రొడ్యూసర్ ఉన్నారు కదా, సో ఆయన ఏషియన్ సునీల్ నరేన్ గారు, ఆయన చేతుల మీదుగా లాంచ్ అయ్యింది. సో ఇప్పుడు ఇంకా రెండు వందల సినిమాలలో రెండు వందల థియేటర్లలో టీజర్ రాబోతుంది. సో ఇప్పుడిప్పుడే సినిమాల్లోకి అడుగు పెట్టబోతున్నాం కాబట్టి మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. ప్రతి ఒక్కరు ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఎవరెవరైతే కాంతా సినిమాకి పోతున్నారో వాళ్ళందరూ ఈ వీడియోను చిన్న వీడియోలో కాపీ చేసి వాట్సాప్లో సెండ్ చేయండి. ఏమన్నా చెప్పున్నా?
అసలు వాళ్ళ సపోర్టే లేకపోతే మనం ఇంత దూరం వచ్చేవాళ్ళమా? మీ సపోర్టుతోనే ఈ పొద్దు సినిమా వరకు పోగలిగినాము. మీకందరికీ ఫస్ట్ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ కాంతా సినిమాలో మన టీజర్ పడుతుంది, అది హరి చెప్పినట్టు అదేదో స్కాన్ చేసి దాంట్లో పెట్టండి, నాకు అంత టెక్నాలజీ తెలియదు. మీకు అందరికీ ధన్యవాదాలు ఫస్ట్.
మన యూట్యూబ్ ఫేస్బుక్ ప్రేక్షకులే మన దేవుళ్ళు. వాళ్ళు సపోర్ట్ చేయడం వల్లనే మనం ఈ విధంగా పైకి వెళ్ళిపోతున్నాం. కాబట్టి వాళ్ళు ఇంకా సపోర్ట్ చేస్తారు, మనం ఇంకా ఇంకా పైకి పోయి మెగాస్టార్ అంతటి వాని అవుతానని నాకు కలవలో ఉంది.
తొడగొట్టున్నావు సరే, తొడగొట్టు.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
మీ అందరి ఆదర అభిమానంతో ఈ స్థాయికి వచ్చినాము. అది నిజంగా మీ విలువ వెలకట్టలేనిది.
ఓకే, ఓకేనా? మర్చిపోకోకుండా సినిమాకి వెళ్ళిన ప్రతి ఒక్కరు స్కాన్ చేసి గ్రూప్లో జాయిన్ అయ్యి దాంట్లో వీడియో మాత్రం ఖచ్చితంగా పెట్టండి. ఈ చిన్న సపోర్ట్ చేయండి ప్రస్తుతానికి. నెక్స్ట్ అప్డేట్ ఏంటనేది మళ్ళీ తెలియజేస్తాం. ఓకేనా పటానా? Thank you, thank you మా టీం వాళ్ళందరికీ కూడా.
Okay, thank you.
బాయ్.
బాయ్.